ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ద్వితీయార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి అనేక రకాలుగా ధనాదాయం ఉంటుంది. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంటుంది. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ తొలగిపోయి కుటుంబంలో కొంత ప్రశాంతత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో కూడిన బదిలీలు ఉంటాయి. మీ సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. మంచి ఉద్యోగం లభిస్తుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగంలో, రాజకీయాల్లో కూడా బాగా రాణిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు వారి అభివృద్ధికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తారు. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.